జోహార్ మహాత్మా సావిత్రిబాయి పూలే.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రముఖ వైద్యులు డాక్టర్ మురళీకృష్ణ గారు, M D general medicine, doctor of medicine, neuro physician. మన కొత్తగూడెంలో మురళీకృష్ణ హాస్పిటల్ అని సారు ఓన్గా ఏర్పాటు చేసుకొని ఇక్కడ పేదవాళ్ళకి మరింత కార్పొరేట్ వైద్యాన్ని మన కొత్తగూడెంకి పేదవారికి అతి తక్కువ ఫీజులతో ఇక్కడ సేవ చేయడానికి ఓన్గా ఫ్యామిలీని వాళ్ళందరినీ వదిలిపెట్టి ఇక్కడ కొత్తగూడెం వచ్చి ఈ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏదున్నా కానీ ఖమ్మం, హైదరాబాద్ పోకుండా వెంటనే హాస్పిటల్లో ఇక్కడ కొత్తగూడెంలో సేవలు అందించడానికి మన డాక్టర్ మురళీకృష్ణ గారు రావడం జరిగింది. ఇక్కడ ఒక మంచి సదృదయంతో సార్ని ఇక్కడికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. మన డాక్టర్ మురళీకృష్ణ గారిని మీ అందరికీ పరిచయం కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఒక చిన్న ఒక ఫన్నీ టాస్క్ లాగా నేను స్టార్ట్ చేస్తాను. మీలో ఎంతమంది హస్బెండ్స్ని వైఫ్గా కావాలని కోరుకుంటున్నారు? హస్బెండ్స్ని వైఫ్స్గా జాబ్ చేసే వైఫ్స్గా ఎంతమంది కావాలని కోరుకుంటున్నారు? ఏ జాబ్ అయినా, అసిస్టెంట్ అయినా జాబే, ఐఏఎస్ అయినా జాబ్, అంటే ఇంకెవరు లేరా? ఓన్లీ ఎంతమంది డాక్టర్స్ కావాలి? ఏ జాబ్ అయినా సరే మనస్ఫూర్తిగా మనసు పెట్టి చదివి దాన్ని సాధించాలని కోరుకుంటే ఎట్లాంటి జాబ్ అయినా వస్తుంది. అది నర్సింగ్ అయినా, ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, ఏదైనా సరే, డాక్టర్ అయినా. నా గోల్ ఓన్లీ ఎంబీబీఎస్ వరకే ఉంది. కానీ ఎంబీబీఎస్ అయిన తర్వాత పిచ్చి పిచ్చి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నేను చదువులోనే ఉంటున్నాను, డాక్టర్ లైఫ్. కాబట్టి ఈ నర్సింగ్ అంత లేదండి, జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ సరిపోతుంది. కానీ ఒక టార్గెట్ గోల్ పెట్టుకోవాలి. టార్గెట్ గోల్ ఖచ్చితంగా ఉంది అనేక మాత్రము మనం ఖచ్చితంగా అచీవ్ అవుతాం. దాంతో అసలు మొహమాటమే లేదు.